అన్నది కరెక్టే. ఇప్పుడు డౌన్ చేయాలని చూసినప్పుడు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, విన్నరా ఓకే, వినలేదా లైట్, కానీ చెప్పడం మన బాధ్యత.
హ్మ్.
ఇప్పుడు ఎట్లున్నదంటే ఇది చెంప మీద కొట్టిన తర్వాత మళ్ళీ చెంప మీద రివర్స్లో కొట్టద్దు అని చెప్పేసి రకం.
అదే ఇది వరకున్నంత అగ్ అగ్రెసివ్‌నెస్ అంతా తగ్గిపోయింది కదా!
నేనేం చేస్తా అంటే నే నేనేం చేస్తా అంటే చెంప మీద కొట్టిన తర్వాత చెంప మీద కొట్టి ఉరుకుతా, ఇక ఉండని ఆడ ఉండ దొరక పారిపోతా దొరక, ఎందుకంటే గొడవ పెద్దగా అవుతుంది.
ఆ! కాదు బ్రో. హ్మ్.
ఇప్పుడు ఆడొచ్చి కొట్టిండు అనుకో ఎవడన్నా, ఆడి నేను పేడా నాని కూడా కొట్టేసి అక్కడ ఉండా ఉంటే మళ్ళీ ఇంకా పెద్దగా అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొట్టేసి ఉరుకుతా, చిట్ అయిపోయింది కథం, ఆన్సర్ ఇచ్చేసినా అయిపోయింది, మళ్ళీ సైలెంట్ ఇక దాని గురించి మళ్ళీ నేను చెప్పా ఇక అది. సో అట్లా
కానీ ఇదివరకు మీద అగ్రెసివ్‌నెస్ చాలా తగ్గిపోయింది కదా!
కొంచెం తగ్గింది ఇక.
కొంచెం కామ్, కూల్.
అంటే రీజన్ అయితే ఇదే, దానివల్ల ఎఫెక్ట్ పడుతుందేమో అనే, కానీ ఒక ఆన్సర్ ఇచ్చేసి వదిలేస్తున్నా తప్ప దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేస్తలేను.
హ్మ్.
సో ఈ రోజు కూడా నేను ఎన్నో అన్ని రెండు వందల కమెంట్లలో నాకు తెలిసి నూట యాభై కమెంట్లు మొత్తం నెగిటివ్నే ఉన్నాయి.
హ్మ్.
సో దాని గురించి కూడా నేను పట్టించుకోను. ఎందుకు ఎందుకు పట్టించుకోను అంటే లైక్స్ ఎక్కువ ఉన్నాయా కమెంట్స్ ఎక్కువ ఉన్నాయా? లైక్స్ ఎక్కువ ఉన్నాయి, సో ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కమెంట్స్ తక్కువ ఉన్నాయి. వీళ్ళ గురించి ఆలోచించడం కాదు, <laughs> ఇన్స్టాగ్రామ్ ఏదైతే లైక్లు ఎక్కువ కొట్టిర్రో వాళ్ళ గురించి ఆలోచిస్తా.
హ్మ్.
సో అదొక్కటే అట్లా పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళ్ళిపోవడం మనం. సో నేనేందంటే ఒక్కటి ధనుష్, చాలామంది కెమెరా ముందు రాగానే వంద మాట్లాడతారు, ఏముంది అది ఇది అని చెప్పేసి మంచి నీట్గా మాట్లాడతారు. బట్ కెమెరా వెనకాల వెళ్ళిన తర్వాత ఎంత బాధపడతారు, ఎన్ని తిట్లు తిడతారు, ఎంత ఫ్రస్ట్రేషన్లు ఉంటారు, ఎంత కోపాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ నా కెమెరా ముందు, ఈ సినిమా కెమెరా ముందు తప్ప నాకు ఇంటర్వ్యూస్ కెమెరా కానీ లేకపోతే ప్రీ రిలీజ్ కెమెరా కానీ ఆ కెమెరాస్ ముందు నాకు నటించడం వస్తలేదు.
<coughs>
మేబీ నటిస్తేనే బతుకుతానేమో మరి, కానీ అట్లా నటించా, ఇట్లనే ఉంటా, నచ్చితే నచ్చుతా, లేదంటే లేదు, ఇలాగే ఉంటా.
హ్మ్.
సింపతి అనుకొని కోపం అనుకొని ప్రతి బాధ బాధ అయినా కోపమైనా నవ్వైనా చూపిస్తున్నాడు కెమెరా ముందు ఒక మనిషి అంటే వాడు రియల్గా ఉంటున్నాడు అని,
హ్మ్.
సమాజంలో మనవాడీడు అనేలాగా ఫీల్ అవుతున్నాడు కాబట్టి I'm reacting like this.
అదే ఆ రియాలిటీ హౌస్‌లో నచ్చింది. బయట నచ్చలేదు జనాలకి.
ఏ నచ్చకపోతే ఏం చేయలేదు, నచ్చిన వాళ్ళు ఉన్నారు కదా డెబ్బై ఐదు పర్సెంట్, నచ్చని వాళ్ళని ఇంకేం చేయాలి నేను నేనేం చేయాలి?
హ్మ్. హ్మ్. పట్టించుకోవద్దు ఇంకా లైట్.
ఈరోజు ట్రైలర్కి ఐదు వందల కమెంట్లు ఉన్నాయి.
హ్మ్.
అదే సోహెల్ బిగ్ బాస్లో ఉన్నప్పుడు సోహెల్ సోహెల్ అని కొన్ని వేల కమెంట్లు ఉంటాయి,
హ్మ్. Three thousand, four thousand comments.
four thousand comments only Sohel అనే ఉంటుంది రియాలిటీ షోలో.
హ్మ్.
నేనేం చేయలేను దాన్ని దాన్ని నేనేం చేయలేను ఇక
హ్మ్. మరి మళ్ళీ ఒకసారి వెళ్ళి రావచ్చు కదా రియాలిటీ షోకి.
మళ్ళా. ఏ దరుష్టు ఏం లేదబ్బా, ఇప్పుడు ఒక్కటే కోరుకునేది, ఒక ఎక్కడి నుంచో చిన్న స్థాయి నుంచి ఈడి దాకా వచ్చిన, సో అదొక్కటే ధైర్యం, ఇక్కడ దాకా వచ్చినాడు ఇంకా ముందుకు వెళ్ళలేనా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఇండస్ట్రీలో స్టార్ లేరు, సో తెలుగు ఇండస్ట్రీలో టీవీ ఇండస్ట్రీ నుంచి, సీరియల్ ఇండస్ట్రీ నుంచి, యూట్యూబ్ నుంచి ప్రతి ఒక్కరికి లైఫ్ ఉండాలనే నేను కోరుకుంటా. అదే నా మెయిన్ గోల్, మెయిన్ డ్రీమ్ అదే.